సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరు మండలం వెంకన్నపాలెంలో సీఎం చంద్రబాబు నాయుడు 75వ ముందస్తు పుట్టినరోజు వేడుకల్ని ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గిరిజనుల మధ్య భారీ కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టి చంద్రబాబుకి శుభాకాంక్షలు తెలియజేశారు. చంద్రబాబు నాయుడు పుట్టినరోజు సందర్భంగా రేపు నియోజకవర్గ వ్యాప్తంగా సేవా కార్యక్రమాలు నిర్వహించాలని సోమిరెడ్డి పిలుపునిచ్చారు. గిరిజన మహిళలకు చీరలు, చిన్నారులకు నోటు పుస్తకాలను ఎమ్మెల్యే పంపిణీ చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. కార్యక్రమంలో మండల టీడీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదినం నేను గిరిజనుల మధ్య జరపాలని చెప్పి జరిపించాం. ఆ పేదరికంలో ఉండే గిరిజనులకి మా ప్రభుత్వం అండగా నిలబడుద్ది. వాళ్ళని గుర్తించింది తెలుగుదేశం. ఎన్టీ రామారావు గారు 30 రూపాయలు ఆయన పెంచిన మొదలు పెడితే ఈ 4,000లో 2,840 రూపాయలు చంద్రబాబు నాయుడు గారు పెంచింది. ఆయన P4, ఆయన పోలవరం రాజధాని, ఆయన ఒక బ్రాండ్.
కొంచెం అట్టు తిప్పు, లాస్ట్ మనిషి కనపడతాడు.
అంతకుముందు 2020, అంతకుముందు హైటెక్ సిటీ, ఆయన తెచ్చిన ఇంజనీరింగ్ కాలేజెస్. ఈరోజు లక్షల మంది ఇతర దేశాల్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అంటే చంద్రబాబు నాయుడు. ఆయన గేమ్ చేంజర్. ఆయన దూరదృష్టితో ఆలోచిస్తాడు. ఇప్పుడు 2047 చెప్పినా డెఫినెట్గా దాని ఫలితాలు రాబోయే జనరేషన్స్ అనుభవించి తీరుతాయి. ఈరోజు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత వ్యవస్థలన్నీ గాడిలో పడ్డాయి. అంతకుముందు అసలు పరిపాలన లేదు. మొత్తము ఇరిగేషన్, అగ్రికల్చర్, R&B, education అన్నింటినీ సర్వనాశనం చేసింది గత ప్రభుత్వం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చి గాడిలో పెడుతున్నారు. ఆయన ఒక రిపోర్ట్లో దేశంలో ఉండే ముఖ్యమంత్రుల్లో అత్యుత్తమ స్థాయిలో ఉండే నంబర్ 1 ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి ఆ రిపోర్ట్ ఇచ్చిన విషయం మనం చూసాం. అటువంటి నాయకుడు ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి కావటం, ఆయనతో కూడా నేను మోర్ దెన్ 40 years నేను పనిచేయటం నా అదృష్టంగా భావిస్తున్నా. ఆ భగవంతుడు ఈ పేద ప్రజలు, రాష్ట్ర ప్రజలు, దేశంలో ఉండే ప్రజల ఆశీర్వాదాలు ఆయనకు ఉండాలా. ఆయన ఆయురారోగ్య ఐశ్వర్యాలతో 10 కాలాల పాటు రాష్ట్రాన్ని పరిపాలించాలా అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
Hi Nellore, please subscribe to N3 TV.
మానవ సేవే మాధవ సేవ అన్న మాటను చేతుల్లో నిరూపిస్తూ అనేక కార్యక్రమాలు చేస్తున్న మన ప్రియతమ నేత ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఎవరూ సాటిరారు. ఫౌండేషన్ ఆధ్వర్యంలో జిల్లాలో దివ్యాంగులకు ట్రైసైకిళ్లు అందించి వారికి బాసటగా నిలిచారు. గొంతెండిన పల్లెల్లో వీపీఆర్ అమృతధారతో దాహార్తి తీర్చారు. ఆయన సాయం పొందని వ్యక్తి లేరంటే అతిశయోక్తి కాదు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వేమిరెడ్డి.
ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం.
అలాంటి మహానేత, గొప్ప మానవతావాది, ప్రజాక్షేమాలే ఊపిరిగా జీవిస్తున్న జననేత, నెల్లూరు ముద్దుబిడ్డ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఇవే మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఆ భగవంతుడి ఆశీస్సులతో మీరు నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, ప్రజలకు మరిన్ని సేవలు అందించాలని మనసారా ఆకాంక్షిస్తూ మీ కేతంరెడ్డి వినోద్ రెడ్డి. మా పెద్దాయనకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. జిల్లా అభివృద్ధి ప్రదాత, సేవా తత్పరులు, ఆపదలో ఉన్నవారికి నేనున్నానంటూ ముందుకొస్తూ, మెట్ట ప్రాంతాల ప్రజల దాహార్తి తీరుస్తూ, ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని దైవ కార్యక్రమాలు నిర్వహిస్తూ, మానవ సేవే మాధవ సేవగా భావిస్తూ, విపిఆర్ ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలు చేపడుతూ ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన మా పెద్దాయన నెల్లూరు ఎంపీ గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవించాలని కోరుకుంటూ మీ హార్ట్ కోర్ ఫ్యాన్స్.